ఎంత రేటు?
ఒకటి డెబ్బై.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా టాప్ సైజులతో, హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒంగోలు కార్డ్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ప్రస్తుతం మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి వివరాల్లోకి వెళ్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మనకి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏనా పళ్ళు ఉన్నాయా బాబాయ్ కాడే?
లేదు సావు.
రెండు కూడా కలిపినాయా?
రెండు.
ప్రస్తుతం ఈ కాడి ఇక్కడ సేల్ జరిగినాయా, ఉన్నాయి ఇంకా అయిపోయినాయా సేల్?
సేల్.
ఎంతకి ఇచ్చేసిరి?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలుగా ప్రస్తుతం కాడిపోయి మరి ఇచ్చేసామని చెప్తున్నారు. మరి ప్రస్తుతం వ్యాపారస్తులు తీసుకున్నారా, రైతులు తీసుకున్నారా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులే తీసుకున్నారా? ఫస్ట్ బేరం ఎంత చెప్పింటారు మీరు వాళ్ళకు?
మేము ఒకటి ఎనభై ఐదు.
ఎనభై ఐదు చెప్పింటే, ఒకటి ఎనభై ఐదు చెప్పింటే బేరం గుడుచుకొని ఒకటి అరవై ఐదు కొన్నారు. మంచి మాట. మరి దాదాపు మీ దగ్గర ఈ కాడి ఎన్ని సంవత్సరాలుగా ఉన్నాయి?
మా కాడ మూడు సంవత్సరాలు.
అవునా, మంచి మాట. మరి
ఇంకా మంచిది పెట్టు, ఆ మంచిది.
షామేల్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రస్తుతం మధ్యవర్తి ఆధ్వర్యంలో బేరం జరిగినటువంటి కాడి. అదే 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 అంటున్నా కదా. మీ పేరమ్మా?
వంశీ.
వంశీ. ప్రస్తుతం ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
నాగలాపురం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అదే మరి కాడి భరోసా చూసింటారు కదా, ఎట్లున్నాయంటారు? బాపోతాయా?
బాగున్నాయంటారు.
ఏ పనికైనా సంసిద్ధం అంటాయా? ప్రస్తుతానికైతే మంచి మాట మరి. రైట్. ప్రస్తుత సీజన్లో కాను హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఈ సీజన్లో కాను one lakh sixty five thousand మన పత్తికొండ మార్కెట్ గాను టాప్ రేటు పలికిన కాడని మనకి ఇక్కడ రైతు సోదరులు తెలియజేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి సోమవారం మరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఇంకా బాగా నువ్వు తిరుగు.